పరిశ్రమలు, బొగ్గుబావులు నిండా నల్ల బంగారం, పొలాల నిండా తెల్ల బంగారం, అమితమైనటువంటి ప్రజాసేవ చేయాలనేటువంటి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు లాంటి నాయకుడు ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా అంటే అమితమైనటువంటి ప్రేమ మా అందరికీ ఉంది. ఇదే ప్రాంతంలో ఆనాటి రాచరిక పాలకులతో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తూ సంక్షేమం అనేదానికి అర్థం లేకుండా పాలన చేస్తున్నటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎదిరించి ప్రజాస్వామ్యంతో కూడినటువంటి ప్రభుత్వాన్ని తీసుకుని రావాలనేటువంటి ఆలోచనతో ఆనాడు పీపుల్స్ మార్చ్ పాదయాత్రతో ఈ ఆదిలాబాద్ జిల్లా నుంచి పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు అడుగులో అడుగు వేసుకుంటూ నాతో కలిసి నడిచినటువంటి అశేషమైనటువంటి ప్రజానికాన్ని వారి గుర్తుల్ని ఇప్పటికి కూడా పచ్చగా మనసుల్లో తేలియాడుతూనే ఉంది. మీ అందరికీ కూడా ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకుని రావటానికి నేను చేసినటువంటి కృషిని ఎప్పటికీ మర్చిపోలేమన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఆదిలాబాద్ జిల్లాకి అత్యంత ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఈ రాష్ట్రంలో ఉందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఈనాడు ముఖ్యమంత్రిగా, ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీగా ఉన్న శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇదే ఆదిలాబాద్ జిల్లాలో ఆనాడు భారీ బహిరంగ సభ పెట్టి పెద్ద ఎత్తున శంఖారావం పూరించినటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలిసింది. ఇదే ఆదిలాబాద్ జిల్లా నుంచి పీపుల్స్ మార్చ్ పాదయాత్ర సిఎల్పి లీడర్గా ఇక్కడి నుంచే మొదలుపెట్టినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసింది. ఈ ఆదిలాబాద్ జిల్లానే ఆనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయని, ప్రజలకు నిజమైనటువంటి సేవ కలుగుతుందని ఆలోచనలు రగిలించి నడిపించినటువంటి ఇక్కడ ప్రజానికం ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వానికి అత్యంత నమ్మకస్తులు, అత్యంత ప్రేమతో కూడినటువంటి ప్రజానికం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం.
మిత్రులారా, ఆనాడు ఏ వాగ్దానాలైతే ఈ రాష్ట్ర ప్రజానికానికి చేశామో, చేసినటువంటి ప్రతి వాగ్దానాలను కూడా ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం ఒక్కొక్కటిగా చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ రోజు మీ ముందుకు వస్తా ఉంది. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో మనం చూసినటువంటి దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి ఆసుపత్రి కానీ, లేకపోతే ప్రేమ్ సాగర్ రావు గారు దగ్గరుండి రాష్ట్ర ప్రజానికానికి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకున్నటువంటి పాఠశాలకు సంబంధించి ఒక మోడల్ స్కూల్గా నిర్మాణం చేసినటువంటి సంగతి కానీ, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరిమణులకి వారి ఆర్థిక సాధికారత కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి సోలార్ పవర్ ప్రాజెక్ట్ని వాళ్ళ చేత ప్రారంభోత్సవం చేపించాలనేటువంటి తలంపుతో ఇక్కడ మొదలుపెట్టినటువంటి కార్యక్రమం కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కులాలకి మతాలకి అతీతంగా అందరూ కూడా ఒకటే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకోవాలనేటువంటి ఆలోచనతో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఇక్కడ ప్రారంభోత్సవం చేసినటువంటి Young India integrated residential school కానీ, ఇవన్నీ కూడా ఆనాడు ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో రాగానే ఇవన్నీ ప్రజా సంక్షేమం కోసం చేస్తామని చెప్పినటువంటి మాటలే, ఆ మాటలు నిజం చేస్తూ ఈరోజు ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాల్ని చేపడుతున్నామని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే ఈరోజు ఇప్పుడే పెద్దలు దామోదర రాజనరసింహ గారు, శ్రీధర్ బాబు గారు, లేకపోతే జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడి చెప్పినటువంటి సంగతుల్ని నేను మరొకసారి గుర్తు చేయదలుచుకున్నాను. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కనుచూపు మేరలో ఎక్కడ ఒక గ్రామం కూడా లేదు, ఓ పట్టణం కూడా లేదు. ఈ గుట్ట మీదకి మా అన్నను తీసుకొని వస్తా ఉంటే కార్లో కూర్చొని ఆలోచన చేసే గుట్ట ఎక్కిస్తా ఉన్నాను. ప్రేమ్ సాగర్ గారు అక్కడ ఏముంది, ఏం కనపట్లేదు కదా. ఆ ఘాట్ రోడ్డు మీద తీసుకొని వస్తా ఉంటే ఎక్కడికో అడవులు తీసుకొని పోతున్నారు అనేటువంటి ఆలోచన కలిగింది. కానీ ఒక్కసారి గుట్ట ఎక్కిన తర్వాత చూస్తే గుట్ట నిండా 1,00,000 మందికి పైబడి ఉన్నటువంటి ఈ ప్రజానికాన్ని చూస్తా ఉంటే నిజంగా ఆశ్చర్యం వేస్తా ఉంది.
ఇది నిజమా కాదా అనేటువంటి ఆలోచన ఒక్కసారి కలిగి నేను మా మిత్రులందరూ కూడా చెప్పాను. వెంటనే దీనంతటిని డ్రోన్ కెమెరాతో రికార్డ్ చేయించండి. ఇంతమంది ఇక్కడ కలిగి వచ్చారంటేనే ఈ ప్రాంత ప్రజానాయకుడు, ప్రజాప్రతినిధి ప్రజల గుండెల్లో ఏ రకంగా చిరస్థాయిగా వారి స్థానాన్ని పరిణం చేసుకున్నారో స్పష్టంగా మీ అందరి హాజరుతో ఇది స్పష్టమవుతుంది అని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ప్రేమ్ సాగర్ రావు గారు మాట్లాడుతూ జననం మరణం మధ్యలో ప్రయాణం, నేను ఎంతకాలం ఇంకా రాజకీయ జీవితాల్లో ఉంటానో తెలియదు, కానీ ఉన్నంతకాలం కొద్ది రోజుల్లోనైనా పూర్తిగా ప్రజాసేవకి అంకితం అవుతామని చెప్పారు. మేమందరం ఆశిస్తా ఉన్నాం, వారిని ప్రేమిస్తా ఉన్నాం కూడా. వారు నిండు నూరేళ్లు, నిండు నూరేళ్లు ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని, మీ ద్వారా అనేక దశాబ్దాలుగా వెనుకబడి ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి చెందాలని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఏప్రిల్ 14, 2023 నాడు జరిగినటువంటి భారీ బహిరంగ సభలో కూడా మీరు ఆ రోజు చెప్పారు. దశాబ్దాలుగా వెనుకబడి ఉన్నటువంటి మా ప్రాంతం తప్పనిసరిగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత మా ప్రాంత అభివృద్ధి కోసం అడిగిందంతా మీరు చేయాలి అని మీరు అడిగినటువంటి మాటలు ఇప్పటికి కూడా మా అందరికీ గుర్తున్నాయి. తప్పనిసరిగా మీరు అడిగినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని తప్పనిసరిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా నేను, నా మంత్రివర్గ సహచరులంతా ఆదిలాబాద్ జిల్లా బాగా అభివృద్ధి చెందాలని, మంచిర్యాల జిల్లా బాగా అభివృద్ధి చెందాలని తప్పనిసరిగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రత్యేకంగా దృష్టి సారిస్తామని కూడా ఈ సందర్భంగా ఈ సభా వేదిక నుంచి వారికి తెలియజేస్తా ఉన్నాను. మీరు అడిగారు మహిళా సంఘాలకు సంబంధించి ఎనర్జీ శాఖతో చేసుకున్నటువంటి ఈ ఎంఓయూ సంబంధించి బీపీ సంబంధించి ఇంకా కొన్ని మెగావాట్లు మాకు అందిస్తే ఇక్కడ స్థలం ఉంది, చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. తప్పనిసరిగా మహిళా సంఘాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఎంత శక్తి ఉంటే ఆ మహిళా సంఘాన్ని అభివృద్ధి పరచడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దూరమైనా వెళ్ళటానికి, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాటన్నింటిని ఎదుర్కొని వారికి సాయం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందులో భాగంగా మీరు అడిగిన దాన్ని కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం పరిశీలన చేసి ముందుకు పోతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మిత్రులను, ఒక్కసారి ఆలోచన, జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలందరికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీ లేని రుణాన్ని, రుణం అసలు వడ్డీ లేకుండా ఇచ్చే రుణాన్ని కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు మొదలుపెట్టి ముందుకు తీసుకొని పోతే, 10 సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వడ్డీ లేని రుణాలకు సంబంధించినటువంటి డ్వాక్రా సంఘాన్ని పూర్తిగా గాలికి వదిలేసి దాన్ని పూర్తిగా చేశారు. తిరిగి మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజా ప్రభుత్వం మహిళా సంఘాన్ని మహాలక్ష్ములుగా చూస్తూ మనం అందరం ఆర్థికంగా నిలదొక్కునేటువంటి చూడాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడమే కాకుండా సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలతో వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన ఆనాడు మేము ప్రకటించాం. ప్రకటించినప్పుడు అందరూ ఆలోచన చేశారు, ఇది సాధ్యమా అని. మొదటి సంవత్సరమే చేసి చూపించాం. 20,000 కోట్లు కాదు, 21,632 కోట్ల రూపాయలు మొదటి సంవత్సరమే వడ్డీ లేని రుణాన్ని మహిళా సంఘాలకి ఇచ్చామని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. రాబోయే సంవత్సరాలతో కూడా కలుపుకొని మొత్తం 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లతో వడ్డీ లేని రుణాన్ని మహిళలకు ఇచ్చి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరచాలనే ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 12వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో వడ్డీ లేని రుణాలకు సంబంధించినటువంటి వడ్డీలకు సంబంధించినటువంటి చెక్ని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మంచిర్యాల శాసనసభ నియోజకవర్గంలో కూడా పంపిణీ చేశాం. ఇది మహిళలకు సంబంధించినటువంటి వడ్డీ లేని రుణాలే కాకుండా ఇతరత్ర అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున తీసుకుని ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఆమ్ ఆద్మీ బీమా యోజన సంబంధించిన కార్యక్రమం కాదు, లేకపోతే మహిళలకు ఇచ్చేటువంటి ఆర్టీసీ బస్సుకు సంబంధించినటువంటి రుణ సదుపాయం కానీ, ఆర్టీసీ ద్వారా దాదాపు 600 బస్సుల్ని మహిళా సంఘాల చేత కొనిపించి ఆర్టీసీకి ఇవ్వాలన్నటువంటి ఆలోచనలో భాగంగా ఇప్పటికే 150 బస్సులు, కొత్త బస్సుల్ని మహిళా సంఘాలకు కొనిచ్చి ఇవ్వటం, ఆ 150 బస్సులు ఆర్టీసీకి అనుసంధానం చేస్తే ఇప్పటికే కోటి రూపాయలు మహిళా సంఘాలకు ఆర్టీసీ ద్వారా చెక్కు రూపేణా ఇవ్వటం కూడా జరిగింది. మిగతా 450 బస్సులు కూడా త్వరితగతిన మహిళా సంఘాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి ఆర్టీసీ బస్సుల ద్వారా వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టు చేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా క్యాంటీన్లు వాళ్ళకే ఇస్తా ఉన్నాం. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పెట్రోల్ బంకులు వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అనేక ప్రాంతాల్లో విపరీతమైనటువంటి రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా, ఖరీదైనటువంటి ప్రాంతాల్లో కూడా వాళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి కావాల్సిన షాప్ సంబంధించి స్థలాలను కూడా ఇస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మైక్రో ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టి మేము ఇచ్చేటువంటి వడ్డీ లేని రుణాల చేత వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి కావాల్సినటువంటి మైక్రో ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతాం. మహిళలతో పాటు రైతు భరోసా కింద నిన్నగాక మొన్ననే కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు దాదాపు 70 లక్షల రైతు కుటుంబాలకు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలని వారి అకౌంట్లో వేసినటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. ప్రభుత్వ అధికారంలో రాగానే 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ కింద వారికి ఇచ్చాం. సన్న బియ్యం 93 లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ చేస్తా ఉన్నాం. అదే 93 లక్షల కుటుంబాలు 10 లక్షల రూపాయల వరకు ప్రతి కుటుంబం సంవత్సరంలో ఏ హాస్పిటల్కి వెళ్ళైనా వైద్యం చేయించుకోవడానికి పనికొచ్చేటువంటి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాం. అట్లాగే రైతాంగ సోదరులందరికీ ఇన్సూరెన్స్ కట్టాం. రిలీఫ్ మెజర్స్ అని చెప్పి పంట నష్టపోయినటువంటి కుటుంబాలందరికీ పంట నష్టాన్ని అంచనా వేసి వాళ్ళకు కావాల్సినటువంటి డబ్బులు కూడా చెల్లించాం. 29 లక్షల పంప్ సెట్లు, వ్యవసాయ పంప్ సెట్లు ఉంటే 29 లక్షల పంప్ సెట్లకి ఇప్పటికే దాదాపు 17,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రైతాంగ సోదరుల కోసం విద్యుత్ శాఖ నిధులు చెల్లించింది. పవర్ సబ్సిడీ కింద ఆ నిధులతో పాటు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబాలు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తా ఉన్నాం. దాదాపు 51 లక్షల కుటుంబాలు ఈరోజు దాన్ని పొందుతా ఉన్నాయి. చేయూత పథకాన్ని అందిస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు, ఒక్కొక్క ఇల్లు 5 లక్షల రూపాయలతో ఈరోజు 4.5 లక్షల ఇల్లు ఒకటేసారి మొదలుపెట్టి 22,500 కోట్ల రూపాయలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టారు. అట్లాగే మహాలక్ష్మి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు ఉచితంగా మహిళలంతా తిరిగేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. గృహజ్యోతి కింద మనం ఇచ్చేటువంటి కార్యక్రమంలో మాకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఆనాటి ప్రభుత్వాలు మొదలుపెట్టిన దాన్ని కొనసాగిస్తూనే అదనంగా ఇంకొక 55,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి సంక్షేమ కార్యక్రమం కింద ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజానికం కోసం ఖర్చు పెడుతుందని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఆదిలాబాద్ జిల్లా ప్రజానికానికి ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలన్నటువంటి ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రాంత ప్రజలు కోరినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ని తిరిగి మొదలు పెడతాం, ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడతామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏ పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండటానికి వీల్లేదు. ఏ పేద బిడ్డ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో దొరికేటువంటి విద్యకి దూరంగా ఉండటానికి వీల్లేదు. ఏ మహిళ కూడా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతూ అవమానాలు పడటానికి వీల్లేదు. ఏ రైతు కూడా తన పెట్టుబడి లేదని బాధపడటానికి వీల్లేదు. చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి ఏదో రకమైనటువంటి ఉద్యోగమో లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా రాజీవ్ యువ వికాసం ద్వారా జరిగేటువంటి కార్యక్రమాన్ని అందించాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ROFR పట్టాలు, పోడు భూముల పేరు మీద ఇచ్చినటువంటి పట్టాల్లో వ్యవసాయం చేసుకుంటా ఉంటే కరెంటు లైన్ లేకనో లేకపోతే పంట పండించుకుంటే పడుతున్నటువంటి ఇబ్బందులు మనం గతంలో చూసాం. అటువంటి పరిస్థితి లేకుండా ఉండటం కోసం ఈనాటి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఒక ఆలోచన చేసి ఇందిరా సౌర గిరి జల వికాసం, ఇందిరా సౌర గిరి జల వికాసం 6,70,000 ఎకరాలు మనం పట్టాలు ఇచ్చాం. ఆ ఇచ్చినటువంటి పట్టా భూములన్నిటి కూడా ఇందిరా సౌర గిరి జల వికాసంతో సోలార్ పంప్ సెట్లు, sprinklers, drip irrigation, plantation, avocado, palm oil, bamboo లాంటి ప్లాంటేషన్ తో పెద్ద ఎత్తున ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ, ఈ ప్రభుత్వం మనది, ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే ప్రతి రూపాయిని పోగేస్తున్నాం. పోగేసిన ప్రతి రూపాయిని ప్రజల కోసమే ఖర్చు పెడతాం, ప్రజా సంక్షేమం కోసమే ఆలోచన చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేయటమే కాకుండా, మిత్రులు సోదరులు ప్రేమ్ సాగర్ రావు గారు అడిగినటువంటి, ఇక్కడ స్థానికంగా అడిగినటువంటి కార్యక్రమాలు, ఉదాహరణకి సోలార్ పవర్ ప్లాంట్, ఇంకోటి ఇంకొకటి, మీరు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి అడిగారు. నిజమే, ఆనాడు దండపల్లి పరిసర ప్రాంతాల్లో తిరిగినప్పుడు ఆనాడు లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాలు కావాలని అడిగారు. ఇప్పటికే ప్రపోజల్స్ ఉన్నాయి, ఇరిగేషన్ మంత్రి గారి ద్వారా ఉన్నాయి, వాటిని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి కాకుండా టూరిజం ప్రాజెక్టు సంబంధించి కూడా ఈ ప్రాంతం బాగా అనువైనటువంటి ప్రాంతం కాబట్టి ఆ టూరిజం సంబంధించినటువంటి ప్రాజెక్టు కూడా శాంక్షన్ చేస్తామని చెప్తూ మీ అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. మంచిర్యాల శాసనసభ నియోజకవర్గం మా అందరికీ సంబంధించిన శాసనసభ నియోజకవర్గం. నాకు మధిరంతో మంచిర్యాల శాసనసభ నియోజకవర్గం కూడా అంతే. వారు రెండు సబ్ స్టేషన్లు అడిగారు. ఆ సబ్ స్టేషన్ చిన్న అంటే చిన్న కాదు, ఒకటే 220, ఇంకోటి 400. తప్పనిసరిగా సరే భవిష్యత్ తరాలకు అవసరం ఉంటుంది, ఇప్పుడు అవసరాలకు కూడా అవసరమే కాబట్టి తప్పనిసరిగా ఎగ్జామ్ చెప్పి ఫీజిబిలిటీ రిపోర్ట్ తెప్పించి ఆ రెండింటిని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ మరొకసారి ఎంతో ప్రేమతో స్వాగతం పలికిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రేమ్ సాగర్ గారికి, అట్లాగే డిసిసి ప్రెసిడెంట్ సురేఖ గారికి, మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి.